మావోయిస్టు అగ్రనేత మెట్టూరి జోగారావు అలియాస్ టెక్ శంకర్ స్వగ్రామం అయిన శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలం బాతుపురంలో శుక్రవారం జోగారావు అంతిమ యాత్ర పోలీసు ఆంక్షల నడుమ కొనసాగింది. అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో మావోయిస్టులకు భద్రతా బలగాలకు మధ్య జరిగిన భీకర పోరులో మావోయిస్టు స్పెషల్ జోన్ కేంద్ర కమిటీ సభ్యుడు జోగారావు అలియాస్ టెక్ శంకర్ అసువులు బాసారు. ఈ నేపథ్యంలో ఉద్దానం శోకసంద్రంలో మునిగిపోయింది. జోగారావు భౌతికకాయాన్ని వద్ద కుటుంబ సభ్యులు, బంధువులు కన్నీరు మున్నీరయ్యారు. టెక్ శంకర్ భౌతిక కాయానికి ఉద్యమ నేతలు, ఉద్దానం ప్రజలు నివాళులర్పించారు. తొలుత జోగారావు అంతిమయాత్రకు కుటుంబ సభ్యులు, బంధువులు, గ్రామస్తులు, మాజీ మావోయిస్టులు, మావోయిస్టు సానుభూతిపరులు సమాయత్తమయ్యారు. ఊరేగింపుగా అంతిమయాత్ర నిర్వహించవద్దని పోలీసులు హెచ్చరించారు. ఈ నేపథ్యంలో పోలీసులతో కుటుంబ సభ్యులు, గ్రామస్తులు, ఉద్యమనేతలు వాగ్వాదం చేశారు. దీంతో స్వల్ప ఉద్రిక్తత ఏర్పడింది. పోలీసులు ఒక్క అడుగు వెనక్కి తగ్గి ఊరేగింపుగా అంతిమ యాత్ర చేసుకోవడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. జోగారావు భౌతిక కాయాన్ని లగేజీ ఆటోపై పెట్టి ఊరేగింపుగా బాతుపురం వీధుల మీదుగా శ్మశానవాటిక వరకు అంతిమయాత్ర నిర్వహించారు. దివికేగిన ఉద్యమనేత, మావోయిస్టు నేత మెట్టూరి జోగారావు అంతిమయాత్రలో భారీగా ప్రజలు, ప్రజా, విప్లవ సంఘాల నేతలు పాల్గొన్నారు. అనంతరం జోగారావు చితిపై అరుణ పతాకం కప్పి అంత్యక్రియలు నిర్వహించారు.
అన్న రారా అన్న అమ్మ నాయన అనుకున్నారా అన్న మాకు పెంచవా అన్న మా కష్టం.
జెండా కోసం వెళ్ళే పోరాడి చచ్చిపోయాడు. జెండా వద్దనేస్తాను.
జోహార్ అమరవీరులకు! అమరవీరుల ఆశయాలు కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. భారత విప్లవోద్యమంలో అసలు బాసిన అమర వీరులకు.